Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం part one nought six. ViswaVivida. మెల్లిగా సున్నితంగా ఆమె పెదవులని ముద్దాడాడు విశ్వ. వివిధ శరీరం సన్నగా వణికింది. ఆమెలో కంగారు మెల్లిగా తగ్గుముఖం పట్టింది. అతనికి అసలు దూరం జరగలేదామె. అతను వదలగానే అతని మెడ దగ్గర తలపెట్టుకుంది. ఆమెని పొదివి పట్టుకున్నాడు అతను. రిలాక్స్ వివి అన్నాడు విశ్వ. ఆమె అలా గుండె వేగం బయటికే వినిపించేలా ఉంది. వివిధ మెల్లిగా విశ్వ నుంచి దూరం జరిగింది. తలదించుకుని ఉన్న వివిధని చూసి ఎంతకీ ఆమె తన వైపుకు చూడకపోవడంతో అతనిలో కంగారు మొదలైంది. వివి సారీ అన్నాడు విశ్వ. తలెత్తి విశ్వని చూసి అతని చెంప మీద కొట్టింది. ఈసారి కాస్త గట్టిగానే పడింది. అది అనుకోకుండా ఇవ్వకపోతే కంగారుగా అలా అది నాకు తెలియలేదు, ఊపిరి ఆడలేదు, స సారీ ముక్కలు ముక్కలుగా అప్పజెప్పాడు విశ్వ. చెంప మీద నుంచి చెయ్యి తీయనలేదు. కోపం వచ్చేసింది వివిధకి. ఇంకొకటి ఇవ్వాలి అనిపించి చెయ్యెత్తి తప్పు చేసినట్టు దీనంగా చూస్తున్న విశ్వని చూసి ఆ ప్రయత్నం ఆపేసి అతన్ని గట్టిగా హత్తుకుంది వివిధ. అసలు ఊహించనేలేదు విశ్వ. సంతోషంతో వివిధ చుట్టేశాడు విశ్వ. చెప్పాను కదరా నేను నీదాన్ని అని అంది విశ్వ పెదవులు విచ్చుకున్న ఈసారి ఆమె మాటలకి. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది వివిధ. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాన్రా అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది. వివిధని దగ్గరికి తీసుకున్నాడు మరోసారి. ఉద్వేగానికి లోనయ్యాడు విశ్వ. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్లారు ఇద్దరు. వారి ముఖాల్లో కనిపిస్తున్న కొత్త భావం చూసి హ్యాపీగా అనిపించింది అథర్వ్కి. వెళ్తున్న విశ్వ చేతిని గట్టిగా పట్టుకుంది వివిధ. వివిధ చేతి వైద చెయ్యేసి ఆమె కళ్ళలోకి చూస్తూ మెల్లిగా ఆమె చేతిని విడిపించుకుని ఆమె నుంచి దూరంగా ఒక్కొక్క అడుగు వేయసాగాడు విశ్వ. వెళ్తున్న అతని రూపం సరిగ్గా కనబడలేదు వివిధకి. కళ్ళు నీటితో నిండుకున్నాయి. వెళ్ళలేక వెళ్ళిపోయాడు విశ్వ. వివి వివిధ భుజం చుట్టూ చేతిని వేసి బయటికి తీసుకువెళ్ళాడు అథర్వ. కళ్ళు తుడుచుకుంది వివిధ. ఇద్దరు కారులో ఇంటికి రిటర్న్ బయలుదేరారు. Thanks Atharv అంది వివిధ. ఏమైంది వివి అని అడిగాడు అథర్వ్. నా హ్యాపీనెస్ కోసం శ్రమ పడినందుకు అంటూ నవ్వింది వివిధ. తల నిమిరాడు అథర్వ్. ఆకృతి బారు జడ కాస్త చిక్కు తీసి జడలు వేసింది సుమిత్ర. ఆకృతి తలలో విరజాజుల మాల తురిమింది ఆమె. అమ్మమ్మ భలే స్మెల్ వస్తున్నాయి ఈ పూలు అంది వెనుక కూర్చున్న సుమిత్రని తల తిప్పి చూస్తూ ఆకృతి. సుమిత్ర నవ్వింది. పాపం పూలు ఏడుస్తాయి కోసేసరికి అని అంది జాలిగా. ఎవరన్నారే అంది సుమిత్ర. నీకు తెలియదులే అమ్మమ్మ అంది ఆకృతి పెదవి విరుస్తూ. ఆకృతి తల మీద ఒక్కటిచ్చింది సుమిత్ర.
నీకు నీ మనవడికి ఇదే పనా అంది చిరుకోపంగా చూస్తూ తలరుద్దుకుంటూ. నానిని నువ్వు కొట్టకుండా ఉంటే చాలు అని నవ్వింది సుమిత్ర. ఎవరైనా వింటే నిజమే అనుకుంటారమ్మమ్మ తెలుసా? మూతి మూడు వంకలు తిప్పింది ఆకృతి. చాలే, లేకపోతే పూలు ఏడుస్తాయంట, ఇంకా సంతోషిస్తాయైతే అని చెప్పింది ఆమె. సంతోషిస్తాయా, నిజమా అని అడిగింది అయోమయంగా చూస్తూ. అవునే పిచ్చి మొహమా. ఎలా మరి? దేవుడి గుళ్ళో కంటే ముత్తైదుల జడలోకి, కన్నెపిల్లల తల్లోకి వెళ్ళడానికి ఎదురుచూస్తాయట అని సుమిత్ర అనగానే, అబ్బో ఇది టూ మచ్గా లేదు అమ్మమ్మ, నువ్వు మరీ చెప్తావు అంటూ కిలకిలా నవ్వేసింది ఆకృతి. ఏమోనే ఇలాగే చెప్పుకునేవాళ్ళు మా పల్లెల్లో చిన్నప్పుడు, మా నాయనమ్మ చెప్పేది నాకు అంది సుమిత్ర. అవునా, భలే చెప్పారే అంది నవ్వుతూ. ఇంకా బోల్డుంటాయి లేవే, గంట నుంచి ఇక్కడే కూర్చున్నావు, నానిని పట్టించుకునేదేమైనా ఉందా అని అంది సుమిత్ర ఆకృతి చెవి పట్టుకుంటూ. అబ్బా, బావ ఏదో పనిలో ఉన్నాడమ్మమ్మ, అందుకే కిందకొచ్చాను, ఇవేం అలవాట్లు మీకు అంది చెవిరుద్దుకుంటూ సవరదీసుకుంటూ అంది ఆకృతి. కాఫీ పెట్టిస్తాను పదా, తీసుకుని వెళ్దువు అని ఆకృతితో సహా కిచెన్లోకి వెళ్ళిపోయింది సుమిత్ర. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో నుంచి కిందకు చూసిన అర్జున్కి వాళ్ళ మాటలు వినిపించకపోయినా సరదాగా గొడవ పడుతున్నట్టు అనిపించడంతో అప్పటి వరకు ఆకృతినే చూశాడతను. ఆమెని ఎంత చూసుకున్నా అతనికి తనివి తీరట్లేదు. సాయంత్రం టెర్రస్ మీదకి వెళ్ళే మెట్ల మీద కూర్చున్నాడు అర్జున్. అక్కడికి వెళ్ళింది ఆకృతి. నేనిక్కడ ఉన్నానని నీకెలా తెలుసు? అర్జున్ కళ్ళెగరేశాడు. నేను తమర్ని ఎప్పుడో చూసేశానులే బావా అంటూ నవ్వింది. బావా కాఫీ. అర్జున్ ముందు కాఫీ కప్ పెట్టింది ఆకృతి. ఆమెను ఒకసారి చూసి కాఫీ కప్ అందుకున్నాడు అర్జున్. ఎందుకు నవ్వుతున్నావు? అతనికి ఒక మెట్టు దిగు కూర్చుని అతని మోకాల దగ్గర తలానించి కళ్ళు ఎత్తి అతన్ని చూసింది ఆకృతి. నేనా? ఎప్పుడు అని అడిగాడు. అదిగో నవ్వు దొంగలా దాగింది తమరు మీసం చాటున అంది అతన్నే చూస్తూ. కాఫీ పూర్తి చేసి కప్ పక్కన పెట్టాడు. ఆమె చెంప మీద చేత్తో రాస్తూ, ఒకసారైనా నీ చేత్తో కాఫీ తాగాలని ఆశగా ఉంది, ఆ ఆశ తీరదని తెలిసి నవ్వుకుంటున్నా అన్నాడు ఉడికిస్తూ. మూతి ముడిచేసింది. వెరీ సూన్ అంది. ఎప్పుడో ఆ వెరీ సూన్ అన్నాడు అర్జున్. సరిగ్గా కూర్చుని నీ చేత వంట నేర్చుకోవాలని నా కోరిక అంది తల తిప్పి అర్జున్ని చూస్తూ. ఆహా, ఇంకా అని అడిగాడు. ఫస్ట్ మంచి టేస్టీ కాఫీ పెట్టడం నేర్పించు, నేను పెట్టిన ఫస్ట్ కాఫీ నీ చేత తాగిస్తా, అప్పుడు నీ ఫేస్లో వచ్చే ఫీల్ నేను చూడాలి అంది. ఆమె తన్మయత్వంతో చెప్పుకుపోతున్న ఆకృతి మాటలకు మధ్యలో బ్రేక్ వేస్తూ, నాకేం కాదుగా అన్నాడు అర్జున్. నీకేమవుతుంది బావా? ముఖం ముడిచి అయోమయంగా అర్జున్ని చూసింది ఆకృతి.
అంటే నీ కాఫీ తాగితే నాకేమైనా అవుతుందేమోనని ఇప్పటి నుంచే భయంగా ఉందే అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. పళ్ళు నూరుకుంది ఆకృతి. పైకి లేచి చుట్టూ వెతికింది. ఏంటి వెతుకుతున్నావు అన్నాడు అర్జున్ అనుమానంగా. అతను పైకి లేచాడు. ఇక్కడ చింతవరకు ఒకటి ఉంది, సన్మానిద్దామని నీకు. కింద నుంచి మేడ మీదకి అల్లుకున్న సన్నజాజి మొక్క దగ్గర వెతికింది ఆకృతి. రాక్షసి, ఇది అన్యాయమే అన్నాడు అర్జున్ గదిలోకి పారిపోతూ. లేకపోతే నేనంత ఫీల్తో చెప్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తావా, ఆగు బావా. అతను పారిపోతుంటే అరుస్తూనే వెంటపడింది ఆకృతి. పాపం అతను ఆమెను ప్రేమగా బంధించేసే ప్లాన్లో ఉన్నాడని ఆకృతికి తెలియదు మరి. నిజమే కదా నేను చెప్పేది అంది అనే అన్నాడు అర్జున్. బావా అంత మాట అంటావా, ఉండు నీ పని చెప్తాను, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అని కళ్ళు ఎగరేస్తూ అర్జున్ దగ్గరికి వెళ్ళి నడుము మీద చేతులు పెట్టుకుంది ఆకృతి మరింత కోపంగా చూస్తూ. ఆమె తన పని సులువు చేస్తూ అమాయకత్వంతో మాటలు చెప్తుంటే అతనికి నవ్వొచ్చేసింది. అదిగో మళ్ళీ నవ్వుతావు. అతని మీది మీదకి ఆమె వెళ్తుంటే ఒక్క ఉదుటిన ఆమె నడుము చుట్టూ రెండు చేతులతో బంధించి మంచం మీదకి వాలాడు అర్జున్. అతని చేతులు ఆమె మేనును తాకగానే నోట మాట రాలేదు ఆకృతికి. ఇందాక ఏదో పని చెప్తాను అన్నా, ఇప్పుడు చెప్పవే అని అడిగాడు అర్జున్ ఆమె చెవి దగ్గర గుసగుసగా. అతని హృదయంలో ఒదిగిపోయి అంది మెల్లిగా తల అటు ఇటు తిప్పేస్తూ. సరేలే నేనే చెప్పేస్తా అన్నాడు ఆమె భుజం మీద పెదవులు నిలిపి. ఆమె శరీరం మీద మునుపెప్పుడో అతని చర్యల తాలూకా ఆమె మెడ దగ్గర కందిపోయి ఎర్రగా మారిన దగ్గర అతని చూపు పడింది. నొచ్చుకుంది అతని మనసు. సున్నితంగా పెదవులతో తడిమి బంగారం చిన్నగా పిలిచాడు. అంతే చిన్నగా పలికి తల ఎత్తి చూసింది అతన్ని. Thanks అన్నాడు ఆమె తల నిమురుతూ. బిక్కమొహం వేసుకుని చూసింది ఎందుకో అన్నట్టుగా ఆకృతి. ఒకసారి నువ్వు ఏం మాట్లాడతావో నాకు అసలు అర్థం కాదు బావా తెలుసా, కళ్ళు టపటపలాడిస్తూ చెప్పింది ఆకృతి. ఆమె ముక్కుని అతని ముక్కుతో రాస్తూ అర్థమయ్యేలా చెప్తాన్లే అంటూ మెల్లిగా ప్రేమగా బంధించేశాడు ఆకృతిని. ఆమెను తనలో కలిపేసుకోవడానికి సిద్ధపడుతూ. సిగ్గులో మొగ్గయి ముడుచుకుపోయింది ఆమె. ఆమె సిగ్గుతొందరలని అతి సున్నితంగా తొలగించాలని అప్రయత్నం మొదలుపెట్టి ఎట్టకేలకు విజయం సాధించాడు ఆమెకు భాగస్వామ్యం ఇస్తూ అర్జున్. మరో రెండు రోజులు అక్కడ ఉండి హైదరాబాద్ బయలుదేరడానికి సిద్ధమయ్యారు అర్జున్ ఆకృతి ఇద్దరు. అమ్మమ్మ నువ్వు రావచ్చు కదా, సుమిత్రను చుట్టేసి ఆమె భుజం మీద తలవాల్చింది ఆకృతి. నన్ను కొన్ని రోజులు గాలి పీల్చుకునివే అని అంది సుమిత్ర నవ్వుతూ. అంటే నీకు గాలి పీల్చుకోవడానికి కూడా సమయం లేదా అని అడిగింది ఉక్రోషంగా.
అదే కదా చెప్తుంది. నెల నాళ్ళు ఉండి ఆ తర్వాత వస్తానులే, జాగ్రత్త అంది ఆకృతిని దగ్గరికి తీసుకుని. అర్జున్ ఆకృతి ప్రయాణం మొదలుపెట్టారు. వీడియో కాల్ చేశాడు విశ్వ. గడ్డం కింద చేతిని పెట్టుకుని విశ్వనే చూస్తోంది వివిధ. వివి పిలిచాడు. చెప్పు విసు అని అంది. వివి మళ్ళీ పిలిచాడు. చెప్పు వివి. విసు విషయం ఏంటో చెప్పు, ఇప్పటికే పదిసార్లు నుంచి పిలుస్తూనే ఉన్నా అంది చిరుకోపంగా. మొగం నల్లగా పెట్టుకున్నా. ఎక్కడ తగిలావు నువ్వు నాకు? అమ్మాయిలు అలగడం ఏంటి? నవ్వుని దాచుకుంటూ కోపం నటించింది. వివి, ఆ పోలికేంటి? అయినా అలిగేది అమ్మాయిలేనా? అబ్బాయిలకి హక్కు లేదా? అంటే నువ్వు అలిగావని ఒప్పుకుంటున్నట్టేనా అని అడిగింది వివిధ. చిచి, నేనెందుకు అలుగుతాను అని చిరాగ్గా అన్నాడు విశ్వ. మరి తమరు చేసిందేంటో? నా దగ్గర సకల కలలు పోషిస్తావు. అదే కాలేజ్ డేస్లో అయితే, ఒక్క కాలేజ్ డేస్లో ఏంటి, ఆ తర్వాత కూడా అమ్మాయిలతో మాటలు అల్లేస్తావు కదా నువ్వు, కళ్ళెగరేసింది వివిధ. నేనా? ఆశ్చర్యం అమాయకత్వం నటిస్తూ ముఖం పెట్టి అన్నాడు విశ్వ. ఆహా, కాక నేనా? నిన్నగాక మొన్న ఆకృతితో కూడా ఫ్లటింగ్ మొదలు పెట్టలేదా నువ్వు? సీరియస్గా అడిగింది వివిధ. కళ్ళు పోతాయి నా మీద అబాండాలు వేస్తే, అసలే అమాయకుణ్ణి అన్నాడు విశ్వ. నిజాలు ఇలాగే ఉంటాయిలే, నువ్వు అమాయకుడు అన్నమాట. అబ్బా వివి, ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకువెళ్తావు మ్యాటర్ని. తల మీద రెండు చేతులు పెట్టుకున్నాడు విశ్వ. తల మీద చేతులు పెట్టుకున్నావేంట్రా, నా మాటల వల్ల తలనొప్పి వస్తుందా అని అడిగింది వివిధ. వివి బేలగా ముఖం పెట్టాడు. అలాగే సీరియస్గా చూసి నవ్వేసింది గట్టిగా. ఆమె నవ్వుని చూస్తుండగానే అతని పెదవులు విచ్చుకొని అతని కళ్ళు చిన్నవైపోయాయి సంతోషంతో. ఇప్పుడు చెప్పు ఏంటి విషయం అని అడిగింది విశ్వనే చూస్తూ. నీ దగ్గరికి వచ్చేయాలనుంది వివి అన్నాడు గారంగా. అలాగే అతన్నే చూస్తోందామె. తెలుసా, చాలా కష్టం నీకు దూరంగా ఉండడం అని దిండుని హత్తుకుని చెప్పాడు విశ్వ. నువ్వేంటి ఏమీ మాట్లాడావు? మౌనంగా ఉన్న ఆమెను చూస్తూ అడిగాడు. నువ్వు మాట్లాడుతున్నావుగా వింటున్నా అంది చెంప కింద చేతిని పెట్టి విశ్వనే చూస్తూ. మరి నీకు? నాకా అంటూ సరిగ్గా కూర్చుని ఒకసారి ఏటో చూస్తూ మరోలా విశ్వని చూసి, నాకా? నాకేం అనిపించడం లేదు, అనిపించినా తెలియట్లేదు అంది. నువ్వు తెలివిగల అమ్మాయివి అని నిరూపించుకోవాలి అని అనుకుంటున్నావా? ఇప్పుడు అవసరం లేదనుకుంటా గుర్రుగా చూశాడు వివిధని విశ్వ. మొదట విశ్వ మాటలు అర్థం కాకపోయినా ఆ తర్వాత అర్థమయ్యి వెంటనే గట్టిగా నవ్వేసింది. నీకేమి నవ్వు నవ్వు, ఇక నేను నిన్నే తలుచుకుంటూ కూర్చున్నా అన్నాడు విశ్వ. నిన్నెవరు నన్నే తలుచుకుని చెప్పారు, తలుచుకోకు తాపీగా చెప్పేసింది వివిధ.
నిన్ను కనీసం తిట్టలేను అనే కదా, నీ ఇష్టం వచ్చింది చేసుకో, I am yours అంది రెండు చేతులు చెంప కింద పెట్టుకుని వివిధ. అక్కడ ఉన్నప్పుడు చెప్పలేదే ఈ మాటలు అని అడిగాడు విశ్వ. ఆహా, ఎప్పుడు చెప్తే ఏమైంది? అక్కడ ఉన్నప్పుడు చెప్తే కదా తెలిసేది ఏమవుతుందో అన్నాడు. ఏమయ్యేది? కళ్ళెగరేసింది. ఏమయ్యేది అంటే ఆలోచిస్తున్నట్టు ఒకసారి పైకి చూసి ఎయిర్పోర్ట్లో కార్ సీన్ రిపీట్ అయ్యేది అంటూ చిరునవ్వుతో వివిధను చూశాడు విశ్వ. గతుక్కుమంది వివిధ. విస్సు, నాకు నిద్రొస్తుంది, తర్వాత చేస్తాను చటుక్కున కాల్ కట్ చేసింది విశ్వ పిలుస్తుంటేనే. విశ్వ గట్టిగా నవ్వేశాడు వివిధ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ గుర్తుకొస్తుంటే. విశ్వ మాటలు తలుచుకుని బ్లాంకెట్ ముసుగేసుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది వివిధ. మూసిన కనురెప్పల చాటున అందమైన ఆమె ప్రాణం నవ్వుతూ కనిపించాడు. ఆమె ముఖం మీద నవ్వు నాట్యం చేయగా అతన్నే తలుచుకుంది. నిద్రలోకి జారుకుంది వివిధ. ఆకాశంలో విహరిస్తున్న తోకచుక్కని చూడసాగాడు అర్జున్. గత నాలుగున్నర ఏళ్లలో అతని జీవితంలో జరిగినవి అతను మర్చిపోలేనివి. ఎప్పుడూ అనుకోని విధంగా, ఎన్నడూ ఊహించని విధంగా మలుపులు తిరిగింది తన జీవితం. కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసినట్లు అనిపించింది తనకి. ఎన్నో పరిచయాలు తనకి, సగం బాధాకరం, సగం సంతోషమే. అన్నీ ఎదుర్కొన్న తర్వాత తనకు లభించిన అపురూపమైనది, మరింత విలువైనది ఏదైనా ఉంది అంటే ఆకృతి. ఇది మాత్రం అతను చెప్పగలడు. ఇప్పటికీ తన మీద తనకే ఒక్కోసారి చాలా కోపం వస్తుంది. చిన్నప్పటి నుంచి ఆమె కంట కన్నీరు రాకుండా చూసుకునే తనే ఎన్ని రోజులు ఆమె కంట కన్నీరు పొంగడానికి కారణమయ్యాడు. ఆమె ప్రేమ గుర్తించలేకపోయినా తన మీద తనకి అసహనంగా ఉంది అర్జున్కి. ఇక నుంచి ఆమెకు బాధ అంటే తెలియకూడదు. ఆ పదం కూడా ఆమె దరిదాపుల్లోకి రాకూడదు. అన్ని సంతోషాలు ఆమె ముందరే ఉంచాలి. అతను ఆలోచనలో ఉండగానే మల్లెల పరిమళంతో పాటు గంధపు సువాసనలు అతన్ని తాకి చుట్టుముట్టాయి. అతను సన్నగా నవ్వాడు. సున్నితంగా అతని చుట్టూ ఆమె చేతులు అల్లుకున్నాయి. ఆమె రెండు చేతులు వేళ్లతో తన చేతి వేళ్లతో బంధించాడు అర్జున్. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గివ్ అవే గుర్తుంది కదా, subscribe చేసుకోండి మన రెండు ఛానల్స్ని. Thank you for watching this video.